నాయనా కుమారా,
అమ్మా కన్న తల్లి,
సుఖీబాబా చల్లగా అవుతున్నావు నాయనా.
మహాభాగ్యం అమ్మా కన్న తల్లి.
నాయనా దేశికి రాజా, మన పన్నెండు ఎకరాల పాఠశాలలో ఆటలు ఆడుకోకుండా పాటలు పాడుకోకుండా పెద్దలున్న ఈ చోటుకి ఎందుకు వచ్చున్నావు నాయనా కుమారా?
ఏమిటమ్మా? అవును, అవునా? ఏమిటమ్మా? మన యొక్క పన్నెండు పాఠశాలలో కూడా ఆటలు ఆడుకోకుండా పాటలు పాడుకోకుండా ఇలా పెద్దల నుంచి చోటికి ఎందుకు వచ్చావు కుమారుని అడుగుతున్నావా?
అవును నాయనా, అవును కుమారా, అదే కదా నాయనా నా సంతోషము.
అలాగనే తెలుపుతున్నావునమ్మా.
అలాగే తెలుపుతున్నా నాయనా కుమారా.
విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలిగి ఉన్నది, చదువుల పైన సత్యముల పైన కూడా భ్రాంతి కలిగి ఉన్నది.
మంచిది. అవునా?
విద్యలు నేర్పే గురువులైన ఎరుమగా తెలిపినా, చదువులు నేర్పే గురువులైన సఖ్యంగా తెలిపినా కూడా అలాగనే వెళ్ళి వచ్చేదమ్మా.
అవును నాయన కుమారా, ఇటువంటి ఇంటి బుద్ధులన్నీ మన కోటకు లోపలే ఉన్నాయి కదా నాయనా.
అమ్మ మన కోటక లోపల నేర్పిన విద్యలు కోటి విద్యాలమ్మా.
నాయన కుమారా,
కోటి విద్యలు నేర్చుకుని నేను కోటలు వేలుదునా?
ఏం పలుకుతున్నావు నాయనా?
సైతాన్ని విద్యలు నేర్చుకోవాలి చెంచు కోటలు వేలుదునా? ఇలాంటి విద్య బుద్ధులు మనకు అవసరంలా.
అవునా
ఎక్కడైనా దూర ప్రదేశంలో కూడా తెలుపు మహాకల తల్లి.
నాయన కుమారా, ఒక చెంప కొడితే పాలు గారను, ఒక చెంప కొడితే వదగారను.
ఏమిటి? అవునా? ఆహా,
ఇటువంటి చిన్న బాలుడి దూరపు నేర్చుకుని వెళ్ళి ఎలా విద్యలు నేర్చుకుంటున్నాయినా కుమారా?
అవునా? ఏమిటమ్మా?
అవునైనా?
ఒక చెంప కొడితే వచ్చేగారును, ఒక్క చెంప కొడితే బాలుగారును.
అవును అవును కదా నాయనా,
నీవు చూడగా చిన్నారి బాలుడివి, బాలుడు అని భయపడుచున్నావా?
అవును కదా నాయనా, అవును నాయనా కుమారా, అలాగే తెలుపుతున్నా.
తెలుపుతున్నాను నువ్వమ్మా. కన్న తల్లి గారు
కన్న తల్లి గారు
నేను కొట్టి మూడు కోట్లకు నేను కొట్టి ఏడు కోట్లకు దంపతులే తల్లి. పక్కగలకు నేను కొట్టి పది కోట్లకు సంపదులే తల్లి. నేను కొట్టి పది కోట్లకు అమ్మా తల్లి, బాలుడు మనం భయపడుచున్నావా?
నాయన కుమార, అవును కదా నాయనా,
చిన్నవాడని సిద్ధపడుచున్నావా?
అదే నా సందేహం నాయన కుమార.
ముందుకు ఒకటి మూడు కోట్ల సైన్యాన్ని చంపుతున్నాను,
శబాష్
పక్కగల ఒకటి పది కోట్ల సైన్యాన్ని హతమార్చున్నాను, వెనుకలకు ఒకటి ఏడు కోట్ల సైన్యాన్ని చంపుతున్నా. ఎంత మాత్రమే నా గురువు గురువులే ఉండే విధానం తెలుపు మహాగణ తల్లి.
నాయన కుమార, పరి పరి విధాలు చెప్పినా వినను వినజాలను అంటున్నావు.
ఆ
అలాగే గురుడై ఉండే విధానం తెలుపుతాను నాయన కుమార.
తెలుపు మరి.
వినరా వినరా వీర కుమార ముద్దుల కుమారా,
కుమారా
నాది మాటలో ఆలకించరా తనయా కుమారా.
వినరా వినరా
అవునా?
శభాష్. అవునమ్మా. కుమారా
పాలయేరు
వేటికి భార
అవునా?
మనసమాన పక్కన హక్కుదారు
అవునా?
మహాభాగ్యమమ్మా.
వేద బ్రహ్ముని కొడుకు ఉన్నాడు వెంకో వీరావా.
అవునా?
నాయనా కుమార,
అవునమ్మా. ఏమిటమ్మా?
ఈడికి మర పన్నెండు ఆమడ పాల ఏరు గలదు.
పాలవేరు గలదు.
పాల ఏరు రేపు గట్టిన పనసమాను గలదు.
షబాస్.
పనసమాను పక్కన ఉన్నది అగురారపేట.
అగ్గురారంపేట
అగురారపేట లోపల స్కూల్ మఠము.
ఇస్కూల మఠము.
ఈ స్కూల్ మఠము లోపల వేద బ్రాహ్మణుడు కలడు.
అవునా?
ఆ వేద బ్రాహ్మణు కొడుకు ఇంకోవి రావు కలడు. నాయనా కుమార, నాయనా కుమార,
అమ్మా కన తల్లి, ఆ యొక్క వేద బ్రాహ్మణ కుమారుడు కూడా వెంకోబిరావు ఏమేమి విధి బుద్ధులు నేర్పుతాడు తల్లి?
అలాగే తెలుపు నాయనా కుమార.
అలాగే తెలుపు అమ్మా.
ఏడు ఏళ్ళ చిన్న బాలులకెల్లా విద్యనే పోతాడు ఆగుడగా. పన్నెండేళ్ళ బాలులకెల్లా తానే పోతాడు ఆగుడగా.
చాలా సంతోషమమ్మా.
గుర్రాన్ని బట్టే పల్లెలు గెలిచే గెలుపు నేర్పుతాడు ఆగుడగా.
అవునమ్మా,
ఈత భారమో ఎన్నో
చాలా సంతోషమమ్మా.
ఇటువంటి నీకు నేర్పుతాడు ఆగుడగా. నాయనా కుమార, ఏడు ఏళ్ళ చిన్న బాలుడికెల్లా విద్య నేర్పుతున్నాడు.
ఏమిటమ్మా? అవును. అవునా?
పన్నెండేళ్ళ బాలుడికెల్లా సాహ నేర్పుతున్నాడు.
అవును.
ఇంకా కత్తి సాధన, కరాటి సాధన, బాగు సాధన, బందోకు సాధన, లగ్గాము లేక దూరాన్ని బట్టి లఘువు, ఈట బాల బంధుస్థాన లాహ, గుర్రాన్ని బట్టి పందాన్ని గెలిచే గెలుపు, ఇటువంటి ఇతిబుద్ధులని నీకు చాలా చక్కగా నేర్పుతాడు నాయనా కుమార.
ఆహా. అవునా? శభాస్. అవునా?
అవునైనా కుమార, నాయనా కుమార.
అమ్మా కదా తల్లి. ఆయ్.
తల్లి
నాయన కుమార.
పాలన్నమసతి ప్రేమతో కట్టిన నెయ్యి అన్నమసతి నేమతో కట్టిన పాలతోన పది వంటలు, నూనెతోన నూరు వంటలు, తల్లిదండ్రుల బ్రహ్మదేవి చొప్పిన కూడా క్షేమంగా పోయి లాభంగా వచ్చేది మహాగ్ర తల్లి.
అవును. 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 ఆ.